Hello friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కూడా కింద కమెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. సో ఈరోజు thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా వీడియో ఏంటి అనేది. సో నేను డైట్కి కొంత గ్రాసరీస్ అయితే తీసుకున్నాను. సో ఏమేమి తీసుకున్నాను అనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. అండ్ diet అయితే రేపటి నుంచి మీకు స్టార్ట్ అవుతుందండి. డే 1, డే 2 ఇలా అయితే షేర్ చేయాలి సిరీస్ లాగా అనుకుంటున్నాను. బట్ ఎంతవరకు చేయగలను అయితే నేను తెలియటం లేదు. ఎందుకంటే నాకు హెల్త్ కొంచెం మంచిగా లేదనమాట. ఒక్కొక్క రోజు ఒక్కోలా ఉంటుంది, ఒక్కొక్క రోజు కాదులేండి, ఒక్క వన్ డేలోనే మార్నింగ్ టైం ఒకలా ఉంటుంది, ఆఫ్టర్నూన్ ఒకలా ఉంటుంది, ఈవినింగ్ ఒకలా ఉంటుంది. సో నేను గెస్ చేయలేకపోతున్నాను అనమాట. కాబట్టి నాకు కుదిరినంత వరకు మీతో షేర్ చేస్తాను, కనీసం చిన్న క్లిప్ అయినా తీసుకునే దానికోసం. అండ్ ఇప్పుడు నేను మీకు ఈ మంత్ ఇంకోటి ఏంటంటే నేను మంత్లీ బడ్జెట్ అనేది ప్లాన్ చేస్తున్నానండి. సో మాకు చాలా ఎక్కువ ఎక్స్పెన్సెస్ అయిపోతున్నాయి అన్నమాట మంత్లీ. నేను ఈ మంత్ జూన్ మంత్ది క్యాలిక్యులేట్ చేశాను. సో నాకు అమ్మ ఇంత ఎక్స్పెన్సెస్ అవుతున్నాయా, నాకే షాకింగ్ అనిపించింది అనమాట. నేను కన్సీవ్ అయ్యాను, అప్పటి నుంచి నేను దాని గురించి కాన్సన్ట్రేట్ చేయలేదు. సో నాకు కనీసం ఎంత అవుతుందో తెలియాలి కదా, మనకి ఒక లెక్క ఉండాలి అని చెప్పేసి నేను ఈ మంత్ క్యాలిక్యులేట్ చేస్తే నిజంగా షాక్ అండి, అంత ఎక్స్పెన్స్ ఎక్కువైంది. ఇంకా అందుకోసం ఈ మంత్ అయితే నేను ఏం చేశానంటే లాస్ట్ మంత్ ఎండింగ్లో కొన్ని అయిపోయి ఉంటాయి కదా, మనకు సరుకులు అయిపోతూ ఉంటాయి కదా, సో అవి అయితే తెప్పించలేదన్నమాట. మంత్ స్టార్టింగే తీసుకురావాలి అని చెప్పేసి రిమైనింగ్ వాటితోటే, అంటే తప్పదు ఇది ముఖ్యం అనుకున్నవి ఏం చేయలేమండి, అటువంటి కొంచెం తీసుకొచ్చుకున్నాను. వేరే దాంతో ఇది వర్కౌట్ అవుతుంది అన్నవి మాత్రం ఈ మంత్ వరకు నేను ఉంచి లిస్ట్ ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. సో ఇందులో నేను diet కోసం ఎక్కువ తెప్పించినవి అయితే ఉన్నాయి. నాకు ఈ మంత్ టోటల్ ఎంత అయింది గ్రోసరీ అనేది కూడా నేను మీకు ఈ వీడియో ఎండింగ్ లోపల చెప్తాను, ఇవన్నీ చూపించిన తర్వాత. ఇంతకీ నేను ఎందుకు ఈ diet చేయాలనుకుంటున్నానో చెప్పలేదు కదా మీకు, weight loss కోసం అండి. సో ఈ మధ్య నేను అంటే ఇప్పుడు కొత్తగా అయితే పెరగలేదు, కానీ బాబు డెలివరీ అయిన తర్వాత నేను కొంచెమే తగ్గాను, ఎక్కువ వెయిట్ అయితే తగ్గలేదనమాట. అలానే కంటిన్యూ అవుతూ వస్తుంది. ఇంకా మధ్యలో డెంగ్యూ రావడం, అప్పుడు కూడా నాకు మళ్ళీ వెయిట్ కొంచెం పెరిగాను అనమాట. దాని తర్వాత అప్పుడు తగ్గాను, ఒక 3 or 4 kgs తగ్గాను, మళ్ళీ పెరిగాను. సో ఇప్పుడు నేను ఆ వెయిట్ని లాస్ చేయాలనుకుంటున్నాను. సో ఎందుకంటే నాకు ప్రజెంట్ నేను అన్నీ మీతో షేర్ చేయలేదు, కానీ హెల్త్ ఇష్యూస్ అయితే ప్రజెంట్ నేను చాలా సఫర్ అవుతున్నాను అనమాట. దానివల్ల ఇప్పుడు మెడిసిన్ కూడా తీసుకుంటున్నాను, దాంతో పాటుగా ఈ diet కూడా చేసి కొంచెం వెయిట్ రెడ్యూస్ అయ్యి చూద్దాము ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను ఈ diet అయితే చేయాలనుకుంటున్నా. బట్ మంత్కి నేను 5 kgs తగ్గిపోతాను అట్లా ఏం చెప్పనండి, ఎందుకంటే నేను హెల్దీ వేలోనే తగ్గాలనుకుంటున్నాను. నాకు కొంచెం లేట్ అయినా పర్లేదు, బట్ నాకున్న ఇప్పుడు నేను ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఇంకొంచెం ఎక్కువ కాకుండా ఉంటే చాలన్నమాట. సో ఇక లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇవన్నీ కూడా big basket నుండి అలాగే డీమార్ట్ నుంచి తీసుకున్నానండి. అండ్ నార్మల్ ఇంట్లో మనకు అవసరమైన పప్పులు ఉంటాయి కదా, ఇప్పుడు నేను ఇది diet చేస్తున్నాను కదా అని చెప్పేసి పిల్లలకి ఇంట్లో వాళ్ళకి కూడా అదే పెట్టలేను కదా. సో నేను నా వరకు కొన్ని తెప్పించుకున్నాను. అండ్ ఇంట్లో నార్మల్గా అవసరమైనవి కూడా తెప్పించాను. ఫస్ట్ మనం ఇంట్లో చూసేద్దాం, తర్వాత డైట్కి చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నేను పెసరపప్పు తీసుకున్నానండి. ఇది ఎక్కువ యూస్ చేస్తాను. సో పెసరపప్పు క్వాంటిటీ కొంచెం ఎక్కువే తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ అయితే తినే శనగలు, ఇవి ఎక్కువ యూస్ చేయనండి, ఒక్క పప్పుల పొడిలోకి మాత్రమే యూస్ చేస్తా. అండ్ చట్నీస్ కూడా నేను ఓన్లీ పల్లీలు అంటే వేరుశనగలు మాత్రమే యూస్ చేస్తాను అనమాట. సో అందుకని ఇవి కొంచెమే తెప్పిస్తాను. తర్వాత పెసలండి, ఇవి హోల్ పెసలు అనమాట. మేము వీటిల్ని పెసర బేడలు అంటాము. సో ఇవి పెసలు అంటాము. సో ఇవి రెండు ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకురమ్మంటే ఇది కొంచెం తక్కువ, ఇది కొంచెం ఎక్కువ తీసుకొచ్చారనమాట. బట్ it's okay, అయిపోయాయి అనుకోండి, మళ్ళీ వెళ్ళి తీసుకుంటాను. ఇవి మాత్రం డెఫినెట్గా రీపర్చేజ్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే బెల్లం తీసుకున్నానండి. ఇది నేను కొన్ని లడ్డూస్ చేయాలనుకుంటున్నా, దానికోసం. అలాగే నార్మల్గా కూడా రాగి జావాయి ప్రిపేర్ చేసేటప్పుడు యూస్ చేయడం కోసం. అండ్ తర్వాత రెడ్ చిల్లీ, ఇవన్నీ కామన్ కాబట్టి నార్మల్గా చూపించేస్తాను. సో ఇది వచ్చేసి లప్సీ రవ్వ అనమాట, అంటే గోధుమ రవ్వ అంటారు కదా అది. తర్వాత షుగర్ కూడా తెప్పించానండి, 1 kg. Tea మానేద్దాం అనుకుంటున్నా, సో ఎంతవరకు చేయగలనో తెలీదు, బట్ రెడ్యూస్ అయితే చేస్తాను, ఇప్పట్లాగైతే తీసుకోను. సో ఇవి వచ్చేసి పచ్చన బేడలు. సో ఇవి కూడా నేను యూస్ చేస్తూ ఉంటాను ఎక్కువగా. సో పచ్చన బేడలు. తర్వాత మినప్పప్పు, ఇది బాగా యూస్ చేస్తాము, దోశ ఇడ్లీ అన్నిట్లోకి యూస్ చేస్తాను. అండ్ తర్వాత బాస్మతి రైస్ ఎప్పుడైనా చేసుకోవాలనిపిస్తే అని చెప్పేసి బాస్మతి రైస్ 1 kg తెప్పించాను. తర్వాత ఉప్మా రవ్వ. సో ఈసారి ఏంటంటే నేను గోధుమ రవ్వ ఎక్కువ తెప్పించి బాంబే రవ్వ అంటారు కదా అది తక్కువ క్వాంటిటీ తెప్పించాను. నెక్స్ట్ నల్ల మినుములండి. ఇవి ఇందాక చూపించినవి పొట్టు తీసేసినవి, ఇవి పొట్టు ఉండేవి. సో ఇవి ఏంటంటే నేను సున్నుండల కోసం తెప్పించాను అనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఈ చిక్కీస్ తెప్పించాను. ప్రస్తుతానికి నేను వెంటనే చేయలేను తనకి స్నాక్స్, దానికోసం ఎప్పుడైనా ఉంటుందని చెప్పేసి ఇవి పేపర్ బోటా కాదండి, రాయల్ అనే కంపెనీ నుంచి పీనట్ చిక్కీస్ అనమాట. ఇవి నేను డిమార్ట్లో తీసుకున్నాను. సో ఇవి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను డైట్కి స్పెషల్గా, అంటే ఇవి రెగ్యులర్గా ఇంట్లో కూడా యూస్ చేస్తుంటాము, కాకపోతే ఇప్పుడు నేను diet చేయడానికి కొంచెం ఎక్కువ అవసరం కాబట్టి కొంచెం క్వాంటిటీ ఎక్కువే తెప్పించాను అనమాట అన్నీ. ఫస్ట్ వచ్చేసి రాగులండి. నేను 2 kgs తీసుకున్నాను అనమాట, ఎందుకంటే పౌడర్ చేయించడం కోసము. బాబుకి నేను రెగ్యులర్గా ఇస్తుంటాను అండ్ నేను కూడా తీసుకుంటూ ఉంటాను. సో రాగులు. తర్వాత జొన్నలు కూడా తీసుకున్నానండి. ఇవి కూడా 2 kgs తీసుకున్నాను. నాకు 2 జొన్నలు ఉంటాయంట, బట్ నాకు ఇవే ఎక్కువ దొరుకుతున్నాయి. ఎల్లోగా ఉంటాయట, అవైతే నాకు దొరకటం లేదు. సో నేనైతే ఇంక ఇవే యూస్ చేస్తున్నా. ఇవి నేను దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం యూస్ చేస్తా ఎక్కువగా. అండ్ then snacks కూడా చేస్తున్నాను జొన్నలతోటి, అవి కూడా చాలా బాగుంటున్నాయి. అంటే మనం జస్ట్ అది ఒక్కటి తినేస్తే సరిపోతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇడ్లీ కూడా యూస్ చేస్తాను.
ఇంకా పౌడర్ అయితే నేనేం పట్టించి జొన్న రొట్టె అట్లా ఏం చేయనండి, ఇడ్లీ దోశలోకే ఎక్కువ యూస్ చేస్తాను. ఇవి రైస్ యూస్ చేయట్లేదు అనమాట, చాలా తక్కువ. అంటే ఇప్పుడు ఒకవేళ ఒక 3 టైమ్స్ నేను ఇవి చేశాను అంటే 1 టైం రైస్తో చేస్తున్నాను అనమాట దోశలు అట్లాంటివి. అందుకోసమే millets క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ ఆల్మండ్స్ అండి, ఇవి 1 kg తీసుకున్నాను. నార్మల్గా అయితే ఒక హాఫ్ కేజీ అలా తీసుకుంటాను, బట్ రెగ్యులర్గా తీసుకోవట్లేదు అనమాట. 1 డే తీసుకుంటే 1 డే తీసుకోకపోవడం, ఒక 4 డేస్ వరుసగా తీసుకుంటే మళ్ళీ ఒక 3 or 4 days gap రావడం అలా ఉంటుంది. బట్ ఇక స్కిప్ చేయొద్దు, డైలీ తీసుకోవాలి అని చెప్పేసి ఆల్మండ్స్ అయితే 1 kg packet తెప్పించాను. చియా సీడ్స్ అండి, ఇది వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుందంట. ఇవన్నీ కూడా నేను ఎక్స్పెరిమెంట్ చేస్తున్నట్టే. ఇంత వచ్చేసి డేట్స్ అనమాట. తర్వాత నేను బ్లాక్ రైజిన్స్ తెప్పించాను. నార్మల్గా గ్రీన్వి యూస్ చేస్తూ ఉంటా, బట్ గ్రీన్ కన్నా బ్లాక్ది చాలా మంచిదంట సోక్ చేసుకొని తిన్నా కూడా. అందుకోసమని బ్లాక్ది అయితే తీసుకున్నాను. ఇంతకుముందు తీసుకునేదాన్ని, బట్ మా పాప ఏంటంటే గ్రీన్వి ఎక్కువ ఇష్టపడుతుంది బ్లాక్ కన్నా కూడా, అందుకని తనకు నేను నార్మల్గా తెప్పించేదాన్ని. బట్ ఈసారి తనకు కూడా అలవాటు చేయాలనుకుంటున్నా. అండ్ నెక్స్ట్ అంజీర్ అండి, నెక్స్ట్ వాల్నట్స్. ఇవన్నీ 250 గ్రామ్స్ అనమాట. బ్లాక్ రైజిన్స్ కానీ వాల్నట్స్, చియా సీడ్స్ ఇట్లాంటివి. రిమైనింగ్వి కొన్ని కేజెస్ తెప్పించాను, కొన్ని ఇంట్లో ఉన్నాయి అండ్ కొన్ని ఒక 200 గ్రామ్స్ అలా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సోయా తీసుకున్నానండి, ఇది ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే పంప్కిన్ సీడ్స్ అనమాట. ఆల్రెడీ నేను ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి లడ్డు ప్రిపేర్ చేశాను, తీసుకోవడం కూడా స్టార్ట్ చేశాము. బట్ వీడియో మిస్ అయింది అనుకుంటా, అంటే నాకు కనిపించట్లేదు అది. ఒకవేళ అది చూస్తాను ఫోన్లో ఉంటే మీకు ముందు అది నేను షేర్ చేసేస్తాను. సో ఇవి చాలా మంచిదన్నమాట. నెక్స్ట్ అయితే ఇవి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. తర్వాత నేను ఎప్పటి నుంచో పింక్ సాల్టే యూస్ చేస్తున్నాను, నార్మల్ సాల్ట్ యూస్ చేయటం లేదు. ఎప్పుడైనా ఇది లేదు అన్నప్పుడు నార్మల్ సాల్ట్ యూస్ చేస్తున్నా, బట్ ఇంకా ఆన్లైన్లో అయినా సరే ఓన్లీ ఇది ఒక్కటే యూస్ చేయాలనుకుంటున్నా. నాకు ఇప్పుడు డిమార్ట్లో అవైలబుల్ లేదు, సో నేను ఇంకా బిగ్ బాస్కెట్లో తీసుకున్నాను అనమాట, టాటా వాళ్ళది. ఇది చనా దాల్ ఆల్రెడీ నేను దీంట్లో యాడ్ చేసినట్టున్నా, మిస్ అయిపోయి 2 డిమార్ట్ నుంచి వచ్చింది, అలాగే బిగ్ బాస్కెట్ నుంచి వచ్చింది. బ్లాక్ సీడ్స్ అండి, ఆల్రెడీ కొన్ని ఉన్నాయి. నెక్స్ట్ పిస్తా అనమాట. తర్వాత జీరా. నెక్స్ట్ ఇవి వచ్చేసి మీకు చిన్నగా ఉన్నాయి నువ్వులండి. డిమార్ట్లో హాఫ్ కేజీ ప్యాకెట్ ఉండవన్నమాట నల్ల నువ్వులు. సో ఇవి 100 గ్రామ్స్ ప్యాకెట్సే ఉన్నాయి, అందుకని నేను ఒక 5 తెప్పించాను. ఇవి 5.
నెక్స్ట్ రాజ్మా అండి. ఇవండి ఈ మంత్ నేను తీసుకున్న ఇంట్లోకి గ్రోసరీ లిస్ట్. సో ఇవి మొత్తం నాకు 7000 వరకు అయిందండి కాస్ట్. చూస్తే అన్నీ ఎక్కువ ఉన్నట్టు అనిపించట్లేదు, బట్ 7000 అయిందనమాట. అన్నీ కొంచెం కాస్ట్లీ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి సీడ్స్ ఇవన్నీ కూడా సో ఎక్కువ కాస్టే పడింది ఇవి. సో ఇవి ఎన్ని రోజులు వస్తాయని అయితే నాకు ఐడియా లేదండి, ఎందుకంటే నేను ఇంతకుముందు ఎప్పుడూ కూడా కంటిన్యూగా యూస్ చేయలేదు కాబట్టి. సో ఇప్పుడు నేను కంటిన్యూగా యూస్ చేస్తాను. ఎన్ని రోజులు వస్తాయో కూడా నేను మీకు ఎండింగ్లో అప్డేట్ ఇస్తాను, ఈ మంత్ ఎండింగ్లో. సో ఇప్పుడైతే నాకు కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే మిస్ అయ్యి ఉన్నాయండి. బట్ ఆన్లైన్లో నాకు డెలివరీ అయినప్పుడు నేను చెక్ చేసుకున్నప్పుడు వచ్చాయి. బట్ నేను టిక్ అయితే పెట్టుకున్నా గ్రాసరీ లిస్ట్ ప్రిపేర్ చేసినప్పుడు, చూడాలి నాకైతే మిస్ అయ్యాయి ఒక 2 ఐటమ్స్. పిస్తా వచ్చేసి నేను 200 గ్రామ్స్ తీసుకున్నా, 1 ప్యాకెటే ఉంది. అండ్ తర్వాత కబూలి శనగలు తీసుకున్నా, అవి కనిపించటం లేదు. ఇవి నిన్న తీసుకొచ్చారనమాట. నేను మీకు వీడియో చేద్దామని చెప్పేసి ఇంకా నేను లోపల కిచెన్లో సర్దలేదు. అండ్ కిచెన్లో కూడా ఏంటంటే అన్ని ఐటమ్స్ తీసి వాష్ చేసి డ్రై చేసి పెడుతున్నాను. మళ్ళీ మనం diet వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్, thanks for watching.